హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం. ఉద్యోగ పెన్షనర్ల DA బకాయిలపై ఉద్యోగ సంఘాలు అయితే కనుక ప్రశ్నిస్తున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ చూస్తే, ఏపీలో ఉద్యోగులకు చెల్లించాల్సిన 26,000 కోట్ల బకాయిలపై ప్రభుత్వం ఎందుకు నోరు మెదపడం లేదని ఏపీ ఎన్జీఓల మాజీ అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్కు సలహాదారుగా పనిచేసిన నలమారు చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన 9 హామీలను గాలికి వదిలేశారని, తక్షణం అమలు చేస్తామన్నవి అసలు పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు. కనీసం 12వ పీఆర్సీ వేయకపోవడం న్యాయమా అని ప్రశ్నించారు. ఇక ఏ పెన్షన్ స్కీమ్ ఉందో అర్థం కాని ఉద్యోగులకు అర్థం కాని పరిస్థితి ఉందన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్లపై స్పష్టత ఎప్పుడిస్తారని ఆయన ప్రశ్నించారు. ఇక ఎన్నికలకు ముందు రకరకాల హామీలతో ఉద్యోగులకు మాయమాటలు చెప్పిన కూటమి పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చాక బొత్తిగా పట్టించుకోవడం మానేశారని, ప్రభుత్వం ఏర్పాటై 7 నెలలైనా మేనిఫెస్టోలో ప్రకటించిన 9 హామీల్లో కనీసం ఒక్కటి కూడా అమలు చేయలేదని చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఉద్యోగులకు ప్రభుత్వమే 26,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని, సంక్రాంతి సందర్భంగా ఇస్తామన్న 1,300 కోట్లు పండగ ముగిసి వారమైనా ఇంకా విడుదల చేయలేదంటూ ఆక్షేపించారు. అలాగే పాత పీఆర్సీ బకాయిలు, ఇతర బకాయిలు, leave encashment, ELs encashment, GPF, AP GLI, medical reimbursement, retirement benefits వంటివి దాదాపు 26,000 కోట్ల రూపాయలు బకాయిలుగా పేరుకుపోయాయన్నారు. అవన్నీ కూడా వెంటనే చెల్లించాలన్నారు. సంక్రాంతి సందర్భంగా ఉద్యోగులకు 1,300 కోట్లు ఇస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్భాటంగా ప్రకటించినప్పుడు తమ డబ్బులు తమకివ్వడం కూడా గొప్పేనా అంటూ ఆశ్చర్యపోయామన్నారు. సంక్రాంతి ముగిసి వారం దాటినా ఉద్యోగులకు అవి కూడా చెల్లించిన పాపాన పోలేదన్నారు. ఇక సంక్రాంతి కానుక కింద 250 కోట్లు టీడీఎస్ ఇస్తున్నామని మంత్రి ప్రకటించినప్పుడు నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఉద్యోగులదన్నారు. ఎందుకంటే ఆదాయ పన్ను కట్టే ప్రభుత్వ ఉద్యోగులకు టీడీఎస్ కట్ కాదని, మరి ఆ డబ్బు ఎవరికి చెల్లిస్తున్నారో, ఎందుకు చెల్లిస్తున్నారో అయోమయం నెలకొందన్నారు. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన నిర్ణయాన్ని వెలువరిస్తామన్న ప్రభుత్వం ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్లో ఏ విధానంలో కొనసాగుతున్నామో ఉద్యోగులకు అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. అలాగే మెరుగైన పీఆర్సీని అమలు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారని, 2023 జూలై నుంచి పీఆర్సీ అమలు చేయాల్సి ఉన్నా అధికారంలోకి వచ్చిన ఈ 7 నెలల్లో కనీసం పే రివిజన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయలేదన్నారు. ఉద్యోగులకు వచ్చే అలవెన్సులు తక్కువగా ఉన్నాయని, అధికారంలోకి వచ్చాక పునఃపరిశీలన చేసి అలవెన్సులు పెంచుతామని హామీ ఇస్తే హెచ్ఆర్ఏ పెంచుతారని ఆశించిన ఉద్యోగులకు భంగపాటు తప్పలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఉద్యోగులకు, పెన్షనర్లకు మధ్యంతర భృతి అంటే ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి నెరవేర్చలేదని, ఇప్పుడు కనీసం 30% తగ్గకుండా IR ఇవ్వాలని చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు, జీతాలు ఇస్తామని చెప్పిన హామీ మొదటి 2 నెలలకే పరిమితమైందన్నారు. గడిచిన 4 నెలలుగా 5, 6 తర్వాతనే, ఆ తేదీల తర్వాతనే జీతాలు చెల్లిస్తున్నారన్నారు. పెన్షనర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు హామీ నిలబెట్టుకోవాలన్నారు. అలాగే వాలంటీర్ల వేతనాలు 5,000 నుంచి 10,000కు పెంచుతామని లేనిపోని ఆశలు కల్పించారని, ఎన్నికల్లో వాడుకొని అధికారంలోకి వచ్చాక వేతనాలు పెంచకపోగా కనీసం వారిని ఉద్యోగాల్లో చేర్చుకోకుండా జీతాలు చెల్లించకుండా వేధిస్తున్నారన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉద్యోగులకు ఇచ్చిన 9 హామీలు తక్షణం అమలు చేయాలన్నారు. ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్ పెట్టిన 2 DA బకాయిలు వెంటనే చెల్లించాలని అయితే ఆయన కోరడం జరిగింది.